నమస్తే అండి. ఈరోజు మనం మాడుగులపల్లిలో ఉన్నాం. మాడుగులపల్లిలో మన legold పౌడర్ వాడినటువంటి రైతు తన యొక్క అనుభవాల్ని మనతో పంచుకుంటారు. వరి పొలంలో మన legold పౌడర్ని నాటు వేసిన తర్వాత చల్లుకోమని కంపెనీ వారి సిఫార్సు తర్వాత వారు వాడారు. వారు ఏ విధంగా వాడారు, ఆ తర్వాత పొలం ఎలా వచ్చింది, దాంట్లో మార్పులు ఏమొచ్చాయి అనేది రైతు మాటలు మనం ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి గారు.
వెంకటరెడ్డి,
ఏ ఊరండి?
మర్రిగూడెం
మర్రిగూడెం మండలం, మాడుగులపల్లి మండలం, జిల్లా నల్గొండ జిల్లా.
మండలం, మాడుగులపల్లి, జిల్లా నల్గొండ.
ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉందండి?
6 ఎకరాల వ్యవసాయం ఉంది.
ఏం వాడారు పొలంలో?
ఫస్ట్ 2 ఎకరాలకు కొద్దిగా నారు సరిపోతే పలచగా వేసినాం.
నారుజలు పలస చేశారు.
మీ కంపెనీ వాళ్ళ మీ సలహా తీసుకున్న తర్వాతనే అది చల్లినాం, విగోడు చల్లినాం. విగోడు చల్లి ఇంకా కొంచెం పొలం మంచిగా అనిపించింది, బాగుంది, దుబ్బ బాగా వచ్చింది.
అంటే అంతకుముందు మీరు వేసినప్పుడు పొలం మీరు అన్నారు కదా బాలే.
డొంకలు డొంకలు ఉంది అప్పుడు పొలం బాగాలే, మరి చూస్తే కూడా బాగా చూడబుద్ధి కూడా కాలే పొలం. తర్వాత అది వేసిన తర్వాత మంచిగా దుంప వచ్చి ఇప్పుడు మంచిగా అయింది. ఇప్పుడు రెండోసారి కూడా ఊరే చల్లే టైం అయింది, మంచిగా ఉంది.
అంటే దాన్ని ఏ విధంగా వేశారు చల్లేటప్పుడు?
దాన్ని మొత్తం ఒక పట్టలో పోసి ఊరే పోసి ఊరిలో మంచిగా పౌడర్ కలిపి ఒక అర్ధ గంట పైసలకి ఆపి చల్లేసినాం.
అర్ధగంట పై చిలుకు ఆపి చల్లారు. ఫస్ట్ ఎన్ని ఎకరాలకు వేశారు?
2 ఎకరాలకు వేసినాం, తర్వాత 3 ఎకరాలకు వేసినాం.
2 ఎకరాలకు వేశారు, 3 ఎకరాలకు వేశారు.
అది ఇంకా రిజల్ట్ ఇది వస్తుంది, మొన్న మొన్న వేసినాం. అది ఫస్ట్ అది మంచిగా ఉంది, పొలం మంచిగా ఉంది.
2 ఎకరాలది ఎలా ఉంది ఇప్పుడు పొలం? 2 ఎకరాల పొలం బాగానే ఉంది. అంటే గంట సైజు కానీ
గంట సైజు రావడం వరకు వేసినాము, గంట సైజు మంచిగా అనిపిస్తుంది.
గంట సైజు మంచిగా అనిపిస్తుంది. అంటే మొదట మీరు గంట సైజు అంటే ఉన్న పిలికలు కానీ అవి కానీ ముందు అవి బతికితే చాలు, ముందు బాగుండాలనుకునే పరిస్థితి ఉంది.
చాలు. అసలు అది ఘోరంగా ఉంది. నారు సరిపోక పలచగా వేసాం, ఇంకా అది వీక్ అయిపోతుందని అనగానే నువ్వు ఎందుకు వచ్చి నీకు సలహా, నువ్వు సలహా వేయడం వల్ల చల్లడం కొంచెం మెరుగైపించింది.
అవును. ఆ రోజు మీరు మమ్మల్ని ఇక్కడ కలిశారు, నేను ఒక ఎకరానికి వాడి చూడండి అన్నాము. ఆ రోజు కేజీ తీసుకెళ్ళి 2 ఎకరాలకు వేశారు.
అదే అదే అది తీసుకున్నాం. అది అది ఆ రోజు వేసిన తెల్లారి మళ్ళీ తీసుకుని మళ్ళీ 2 ఎకరాలు కూడా వేసినాం అన్నమాట.
ఆ రోజు వేశారు. అవును. మళ్ళీ మిగతా 3 ఎకరాలకు కూడా వేసేసారు.
2 ఎకరాలు తెల్లారి కూడా వేసి తెల్లవారు మళ్ళా మళ్ళీ వారం 10 రోజుల తర్వాత మళ్ళీ వేసినాం.
తెల్లారు కూడా వేసి మళ్ళీ వేసిండ్రు. ఇప్పుడు దాని ఫలితం అయితే బాగుందా మీకు?
మళ్ళీ వేసినాం.
పొలం మంచిగా ఉన్నది.
ఫలితం అయితే రిజల్ట్ అయితే అనిపిస్తుంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
దీన్ని చల్లటం ద్వారా ఏంటంటే పచ్చదనము పిలికలే కాకుండా మీకు దీంట్లో దిగుబడిలో కూడా తేడా వస్తుంది.
పొలం
ఎందుకంటే దాదాపు పిలికల శాతం కూడా ఎక్కువ వస్తుంది, పిలికల శాతం పెరిగింది.
పెరిగింది, పిలిచేదా పెరిగింది.
అది మీరు స్వయంగా చూసారు.
అప్పుడు నేను దుబ్బ గులకల కన్నా వేసినప్పుడు కూడా ఇంత రాలే, ఇది బాగా అనిపిస్తుంది.
దుబ్బు గులకలు వాడినప్పుడు కూడా వేయలే.
నీ గులకలు వేయలే, అల్లిగా ఏమేయలే.
ఇంకా మందు ఎప్పుడు కొట్టారు? ఇది చల్లిన తర్వాత,
మందు మొన్న మన ఒక వారం రోజుల వచ్చాం, అది చల్లినాక 15 రోజులకు వచ్చాం.
అంటే ఇది చల్లిన తర్వాత 15 రోజుల తర్వాత. అంటే ఆ పచ్చదనము దానికోసం కొట్టారా లేకపోతే పురుగుకే మందు కొట్టారు?
పురుగు గిట్ట కనపడుతుంది ఆడాడ కొట్టేసాం. పురుగు ఒకటి కొద్దిగా అగ్గితో టైప్ కానీ వస్తే కొట్టేసాం అంతే.
కొట్టేసిన. అంటే ఎరుపులు కానీ న్యూట్రిషన్ లోపాలు కానీ ఎటువంటి ఏమైనా కనిపించినాయా?
ఇక అదేం లేదు, నోటీస్ కూడా కలిపి కొట్టిన తర్వాత ఏం లేవు.
ఇంకేం లేదు, ఆల్రెడీ దీంట్లో న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి కాబట్టి
అదే అది కూడా కొట్టినా, నోటీస్ కూడా కలపమంటే వీళ్ళు పురుగు మందు ఒకటి మొగ్గి పురుగు కానొస్తుందని ఇక రెండు కలిపేసి
పురుగు మందు వరకు దానికి మందు కొట్టారు మీరు.
కొట్టేసాం అంతే.
మిగతా మాత్రం పొలం మాత్రం మంచి ఇంతవరకు ఏం కొట్టలేదు.
ఇంతవరకు ఏం కొట్టలేదు, మంచిగా ఉంది, ఏం కొట్టలే.
ఇప్పటికి పొలం వేసి ఎన్ని రోజులు అయింది?
మరి
పొలం వేసి ఎన్ని రోజులైంది ఇప్పటికి?
ఇప్పటికి 45 రోజులు అవుతుంది.
అయితే ఇప్పుడు 3 ఎకరాలకు వేసిండ్రు, మళ్ళీ మైనగా వేసిండ్రు.
మళ్ళీ మళ్ళీ వెనక్కి వేసినాం.
వేసిన తర్వాత ఇక మళ్ళీ మందు ఏం కొట్టలేదు, ఓన్లీ ముగ్గు పురుగు అవి కనిపిస్తే పురుగే, కలుపు మందు ఒకటే పురుగు మందు ఒకటే కొట్టారు.
ఇంకా దానికి ఏం కొట్టలే, ఒక కలుపు మందు కొట్టాం అంతే. దానికి ఇక అది సైనాక ఏం కొట్టలే.
ఇక మిగతాది ఏం కొట్టలేదు. మంచిగా పచ్చదనం కానీ పిలకలు కానీ గ్రోతింగ్
ఇప్పుడు దానికి కూడా పురుగు కొడితే కొట్టాలి కానీ ఇంతవరకు ఏం కొట్టలే, ఇక కొట్టలే.
ఇంతవరకు ఏం కొట్టలేదు. గ్రోతింగ్ మంచిగానే ఉన్నదండి.
గ్రోతింగ్ బాగుంది, పొలం కూడా మంచిగా ఉంది, అది కూడా దుంప బాగా వచ్చింది. అది 1000 10 అది ఇంకా ఈయన సన్నుడు కానీ 1000 10 కూడా మంచిగా దుంప బాగా వచ్చింది.
దుంప 1000 పదులు మంచి దుంప బాగా వచ్చింది, వెనక
వెనక చెట్టు కూడా దుంప మంచిగా రోజు రోజు మంచిగా మెరుగు అనిపిస్తుంది.
మెరుగు అనిపిస్తుంది.
అవును
దీనివల్ల ఏమైందంటే మీకు ఫలితం కూడా రానున్న రోజుల్లో ఆ దుంప సైజు ఇంకా పెరిగిపోయి వచ్చే పిలకల శాతం ఎక్కువ ఉంది కాబట్టి మీకు దిగుబడిలో కూడా మార్పు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి
యాత ఎడమేస్తారనే ఆలోచనతో ఇది అడిగాను మిమ్మల్ని నేను.
అవును, ఇప్పుడు వేసిన తర్వాత మంచిది, ప్రతి రైతుకు కూడా మంచి ఫలితాలు కూడా మంచి దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
దాని కొరకే కొద్దిగా నాకు ఇది అనిపిస్తుంది. వేయాలి, ఇది వాడితే మంచిది నాకైతే అనిపిస్తుంది, మంచిది.
ఈసారి మీరు మీ పంట కోసిన తర్వాత కూడా మనం ఒకసారి మిమ్మల్ని సంప్రదిద్దాం, దిగుబడిలో కూడా ఒకసారి మనం పరీక్ష చేసుకుందాం.
బాగా మంచి.
సొంత పొలంలో 2 ఎకరాలు వాడిన తర్వాత మళ్ళీ మిగతా 3 ఎకరాలకు కూడా మన యొక్క legold పౌడర్ని వాడడం జరిగింది. ఆయన సొంత మాటల్లోనే విన్నాం. కాబట్టి ప్రతి రైతు కూడా legold పౌడర్ని నాటు వేసిన తర్వాత 15 రోజుల తర్వాత చల్లుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మన యొక్క legold పౌడర్ని వాడవలసిందిగా కోరుచున్నాం. ఓకే, thank you అండి, thank you very much.
okay.